Hi friends, welcome back to my channel. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే ఆనియన్ పకోడా ఎలా చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈవినింగ్ స్నాక్స్ జతకి, టీ కాఫీ జతకి టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా ఫ్రెండ్స్. క్రిస్పీగా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆనియన్ పకోడా అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ అయితే మనం ఆనియన్ పకోడా చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఆనియన్ అయితే బాగా కట్ చేసుకొని పొడవు పొడవుగా ఇందులోకి నేను కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒకటే ఒకటి టేస్ట్కి పచ్చిమిరపకాయ వేసాను. ఇందులోకి వేసి అర టీ స్పూన్ కారం తగ్గట్టు మిరప్పొడి వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది గరం మసాలా వేస్తే. మీ టేస్ట్కి తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసాను. 50 గ్రాము అంతా శనగపిండి వేస్తున్నా. చేసుకొని బాండ్లు పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేస్తే బాగా వస్తుంది క్రిస్పీగా. ఆయిల్ అయితే వేసాను. వాటర్ అయితే ఇలా అయితే బాగా కలుపుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ కాగిందో లేదో చూద్దాం రండి. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే పకోడా అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒకసారి కలుపుకుందాం. కలర్ అయితే చాలా బాగుంది కదా. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే లోపల పిండి పిండి పైన బాగా కాలి లోపల పిండి పిండిగానే ఉంటుంది ఫ్రెండ్స్.